సో నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. సో మన సబ్స్క్రైబర్ అందరూ మంచిగా ఉండాలా, దాంతోపాటు నేను కూడా మంచిగా ఉండాలని సో నేను కూడా ఆశ పెడుతున్నా ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
Thank you.
Thank you. జై హింద్, జై Bharat, జై శ్రీరామ్.
Thank you. జై హింద్, జై భారత్.
రెండు మూడు బాటిల్ తీసుకొని మర్చిపోయింది కాలేదు అన్నట్టు.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం రాములపల్లెకి అయితే వచ్చాం. సో ఇక్కడ జాతర అనేది జరుగుతుంది. సో ఇది ఎక్కడంటే అదిలాబాద్ జిల్లా తాంసీ మండలం పాలోడి అనే గ్రామంలో ఉన్నది. సో ఇక్కడ ఫేమస్ వచ్చేసి రాములవారి ఆలయం. సో జాతర అనేది ఇక్కడ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. జాతర అయితే మనం చూసేద్దాం ఎలా ఉందో. సో ఇక్కడ కనిపిస్తున్నాయి షాపులు. సో మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఆ గుట్ట పైన మీకు రాములవారి ఆలయం అయితే చూపిస్తాం మీకు, పదండి. సో మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఎలా ఉంటుందో పదండి. సో ఇక్కడ చాలా షాపులు అయితే ఉన్నాయి. ఫోటోలు మరి దించుకుంటారు ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ కార్లు చూసండి ఒకసారి.
సౌండ్ వస్తుంది.
సో ఈ షాపులు అయితే ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. రేపు అయితే హైలైట్ ఉంటాయి జాతర. సో మనం గుట్ట పైన ఎక్కుదాం, అక్కడికి వెళ్ళాలి మనం. సో ఫ్రెండ్స్ మనం అక్కడికి అక్కడ వరకు అయితే ఎక్కాలి మనం. సో అక్కడ గుట్ట అనేది కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్ళాలి మనం. జరిగింది ఇక్కడ గుట్ట పైన ఎక్కడం. సో అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో ఒకసారి చూడకుంటే ఒకసారి చూసేయండి. సో మనం మీదకి అయితే ఎక్కేద్దాం. సో మనం అక్కడి నుంచి అయితే వచ్చినాం, కిందికి వచ్చి మనం సగం దూరం అయితే వచ్చేసినాం ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఆలయం అనేది కనిపిస్తుంది మనకు. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆలయం. సో ఇంకొంచెం దూరం వెళ్ళాలి మనం. సో ఫ్రెండ్స్ ఇంకొంచెం అయితే నడాలా. సో అక్కడ వరకు అయితే ఎక్కాలి మనం. అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్, అక్కడ వరకు అయితే ఎక్కాలి మనం.
చూసండి ఒకసారి. సో కొంచెం ముందుకు రాగానే మనకు ఇక్కడ గణేషుని విగ్రహం అనేది కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో అక్కడ కనిపిస్తుందా? సో అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్, అదే గణేషుని విగ్రహం. సో మనం మీకు దగ్గరకి అయితే వెళ్ళి చూపిస్తా.
అచ్చా, మా డాడీ మా డాడీ మా డాడీ.
సో మనం గణేషుని విగ్రహం అయితే చూసేసినాం మనం. సో ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసినాం మనం. అక్కడ అనిపిస్తుంది ఆలయం. సో అక్కడ చూడండి. సో చాలామంది భక్తులు అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఐదు రోజులన్నా జాతర ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ ఇవాళకి నాలుగో రోజు ఈరోజు. సో రేపైతే ఇంకా పబ్లిక్ ఉంటుంది. సో రేపైతే శ్రీరాముల వారి సీతమ్మ తల్లి కళ్యాణం అయితే రేపు ఉంటుంది ఫ్రెండ్స్. సో పబ్లిక్ అయితే రేపు ఫుల్ ఉంటుంది. ఇక్కడ అడుగు పెట్టడానికి కూడా జాగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం నిండిపోతాయి అన్నమాట. సో మనం లోపల దగ్గర వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది భక్తులు అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఇక్కడ కనిపిస్తున్న ఆలయమే శ్రీరాముల వారి ఆలయం. మనం ముందుకు నుంచి చూపిస్తాము. సో ఇక్కడ చాలామంది అయితే భక్తులు వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆలయమే శ్రీ సీతారాముల ఆలయం.
రాముల గుట్ట, జై శ్రీరామ్. రాముల గుట్ట అంటారు దీన్ని. ఇక్కడ తాంసీ మండలంలోని ఆదిలాబాద్ జిల్లా ప్రాంతంలో గలదు. ఇట్టి రాములగుట్ట ఆలయంలో రాముల వారు వెలిసిన చరిత్ర చాలా పురాతనమైనటువంటి చరిత్ర. ఈ చరిత్ర ఎంతకాలమైందో ఎవరికి తెలియదు, కానీ అభివృద్ధిలోనికి వచ్చి గత యాభై సంవత్సరాల నుండి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి గావించి ఈ యొక్క ఇక్కడ వార్షికోత్సవం అనగా జాతర జరుపుతున్నారు. ఇటు వార్షికోత్సవానికి చాలా సా మంది సహకారంతో ఇక్కడ ఈ రాముల వారిని సేవించడానికి చాలా మంది వస్తారు. ఇది ఎప్పుడు నిర్మించింది ఎప్పుడన్నది చరిత్ర లేదు, కానీ ఆలయం నిర్మించి దాదాపు నలభై సంవత్సరాల నుండి గత యాభై సంవత్సరాల నుండి జరుగుతున్నది. కానీ ఈ నలభై సంవత్సరాల్లో ఇక్కడ ఆలయం నిర్మించి విగ్రహ నూతన విగ్రహ ప్రతిష్టాపన జరపబడింది. ఈ విగ్రహానికి ప్రతి సంవత్సరం మాఘ శుక్ల ఏకాదశి నుండి పౌర్ణిమ వరకు ఐదు రోజులు ఈ గ్రామస్తుల రామనగర్ అంటారు, దీన్నే పాలోది కూడా అంటారు. ఇక్కడ గ్రామ ప్రజల సహకారంచే ఈ వార్షికోత్సవం జాతర ఘనంగా జరుపుతారు. ఇక్కడ దాదాపు పదివేల మంది రేపు పౌర్ణిమ రోజు దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ ఈ గ్రామస్తుల సహకారంచే అన్నదానము ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమం జరుపుచు భక్తులందరికీ కనువిందుగా జరుపుచున్నారు. అందరికి కూడా శ్రీరామచంద్రుల వారి కటాక్షము ఉండాలని మేమందరము ఆ యొక్క అనేక మంది భక్తులు ఇంకా వచ్చేసి ఇక్కడ గుట్టపైన ఉన్నది కాబట్టి ఈ గుట్టపైన అనేక సౌకర్యాలు కావాలి. ముఖ్యంగా మార్గము చాలా కష్టం ఉన్నది భక్తులకు రావడానికి. మరియు ధర్మశాలలు ఎవరికి తోచినంత వారు ఈ సహకరించి ధర్మశాలలు కానీ రోడ్డు సౌకర్యం కానీ ఎవరైనా కల్పిస్తూ ఆ శ్రీరామచంద్రుల వారి కరుణా కటాక్షానికి పాత్రులు కాగలరని అందరికీ కూడా మనవి చేయుచున్నాను. అందరికి కూడా ఈ యొక్క శ్రీరాముల చంద్రుల వారి కరుణా కటాక్ష ఉండాలని, వారి వారి కోరికలు నెరవేర్చాలని కోరుచున్నాము.
రెండు మూడు బాటిల్ తీసుకొని మర్చిపోయింది కాలేదన్న. అది ఎటు పోయింది నిషామని? నిషామని ఎటు పోయింది? కొబ్బరికాయ కొట్టిపోయిందిలే మళ్ళీ.
సో ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ గుట్ట పైన ఉన్న నీళ్ల గుండాలు ఎప్పుడు ఎండిపోవు. పంటల ఎదుగుదల సమయంలో వరుణుడు కనరాక పంటలు ఎండిపోయే సమయం రాకముందే భక్తులు ఈ గుండాల నీటిని తీసుకెళ్లి గ్రామాల్లో ఉన్న గ్రామ దేవత ఆంజ ఆంజనేయుని ఆలయాల్లో పూజలు నిర్వహిస్తే వరుణుడు కనికరించి వర్షాలు కురిపిస్తాడని ఇది రామ మహిమ అని భక్తుల విశ్వాసం. సో ఫ్రెండ్స్, మనకు ఈ ఆలయ ప్రాంగణంలోనే ఇక్కడ మనకు పులి గుహ పులి గుహ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ. సో మనకి నీకు మీకు అది దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తా అక్కడ. సో పదండి ఒకసారి. సో లోపల అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో సో ఆ వీడియోలో మొత్తం నేను లోపలికి వెళ్ళిన ఫ్రెండ్స్.
వస్తున్నారా?
సో ఆ వీడియో చూడకుండా ఒకసారి చూసేయండి. సో ఇదే పులి గుహ ఫ్రెండ్స్. సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇది కాయిన్స్ అనేవి ఉంటాయి కదా, ఇక్కడ అంటు పెడితే సో అతుక్కుంటే అక్కడ సో మనకు మనం కోరిన కోరిక నెరవేరుతాయట ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకసారి. సో ఈ ప్లేస్లో
ఇలా నీళ్ళ ముంచాల
ఈ ప్లేస్లో మన కాయిన్స్ కింద అంటే అంటు అంటే అంటు పెడితే సో మన కోరిన కోరిక నెరవేరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. సో నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. సో మన సబ్స్క్రైబర్ అందరూ మంచిగా ఉండాలా, దాంతోపాటు నేను కూడా మంచిగా ఉండాలని సో నేను కూడా అతుక పెడుతున్నా ఫ్రెండ్స్.
అన్న గట్టి వత్తు అంతే పట్టుకొని ఉండు.
సో అతుక్కున్నాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మనం అదే కాయిన్ అయితే అదే అతుక్క పెట్టాం. సో చాలా బాగా అతుకు అతుక్కున్నాయి, ఒకసారి చూసుకోండి అక్కడ. సో మీరు బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఒకసారి చూసండి అతుక్కున్నది చూపెట్టండి,
చెప్తున్నా.
ఎంతో అద్భుతంగా అంటుకున్నది ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you. జై హింద్, జై Bharat, జై హింద్, జై భారత్.
Thank you. So friends, video ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే కొట్టండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.